అన్నపూర్ణేశ్వరి, శ్రీమాతాన్నపూర్ణేశ్వరి, మాతా అన్నపూర్ణేశ్వరి. ఓం శ్రీ మాత్రే నమః. గుడ్ మార్నింగ్ దోస్తులు, హాయ్, హలో, ఎలా ఉన్నారు? నేనైతే మస్తుగా ఉన్నాను దోస్తులు. ఇప్పుడే పూజ అయిపోయింది. నేను 4 ఓ క్లాక్ లేసాను. మీరు లేచిరా? టీ తాగిరా? పూజలు అయిపోయినాయా? జర కామెంట్ చేయండి లైవ్కి వచ్చి. హాయ్ దోస్తులు, గుడ్ మార్నింగ్. రండి రండి, టీ తాగండి. Welcome to my live. Good morning అండి Anthony, welcome to my live. Like ఇవ్వండి. టీ తాగినారా? Like okay, thank you.
త్రీ మెంబర్స్ ఉన్నారు, కామెంట్ చేయండి జల్దీ జల్దీ.